నేను వస్తుంటే ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యంగా పేదరికంలో చిన్న చిన్న పిల్లలు వాళ్ళ భవిష్యత్తు ఏమవుతుందని అర్థం కాని పరిస్థితుల్లో ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చి మా సారథి గారు గెలవాలి, ఖచ్చితంగా జగన్ బాబు రావాలి, జగన్ బాబు వస్తే తప్ప మా కష్టాలు తీరవని నాతో చెప్తున్నారు. ఇవాళ నిజంగా ఏంటంటే ఒకే ఒక నిర్ణయం తీసుకున్నారండి. నిన్న తెలంగాణలో జరిగినప్పుడు ఏం జరిగిందంటే అక్కడ మహాకూటమి అన్నారు, బోల్తా పడింది. ఇవాళ ఆంధ్రదేశంలో సప్తగ్రహ మాయాకూటమి, దీంట్లో ఏడుగురు కలిశారు అందరూ. ఇలాంటి వాళ్ళకి తగిన బుద్ధి మేం చెప్తాం బాబు, మేం చెప్తా ఉంటారు. అసలు తల్లులు అయితే నిజంగా ఎంత ఇదిగా ఉన్నారంటే మా బాబు రావాలి, మా బాబు రావాలి, జగన్ కావాలి, జగన్ కావాలంటున్నారు. కానీ పార్థసారథి గారంటే ఇవాళ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఆయన మీద అభిమానం అనండి, ఇంకోటనండి ఇంకోటనండి, ఏ విధంగా జనం వచ్చారంటే అసలు ఇసుక వేస్తే రానంత జనం వచ్చి మా పార్థసారథి గారిని గెలిపించుకుంటాం, గెలిపించి తీరుతామంటున్నారు. ఒక మాట మాత్రం ఆంధ్రదేశంలో వాళ్ళ ప్రతి చోట తిరుగుతున్నాను, విశాఖపట్నం నుంచి తిరుగుతూ తిరుగుతూ వస్తుంటే ప్రతి చోట ఒకే ఒక మాట మాత్రం మాట్లాడుతున్నారు. అదేంటంటే రావాలి జగన్, రావాలి జగన్, రావాలి జగన్ అంటున్నారు. కానీ ఇంకో గమ్మత్తైన మాట ఇంకోటి ఉంది. అదేం మాట తెలుసా? బాబు బాబు నిన్ను నమ్మం బాబు, నిన్ను చస్తే నమ్మం బాబు, నమ్మం నిన్ను నమ్మం. ఒకసారి చెప్పండి అందరూ, నిన్ను నమ్మం బాబు, నిన్ను నమ్మం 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 అని గంటా పరంగా చెప్తున్నారు ప్రతి ఒక్కరు కూడా. నువ్వు మాకు జై జగన్. ఆంధ్రదేశంలో ఇవాళ ఉన్న పరిస్థితులు బట్టి ప్రకారంగా ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా యువ నాయకుడు అయినటువంటి ఆ జగన్మోహన్ రెడ్డి మాకు ముఖ్యమంత్రిగా రావాలి, మా కష్టాలు ఆ నవరత్నాలు అని చెప్పిన ప్రతి ఒక్కటి కూడా ఆయన అమలు చేస్తాడు, చేసి తీరుతాడు. మాట అంటే మాట కట్టుబడే ఒకే ఒక యువ నాయకుడు మా జగన్. అంతేకాకుండా మాడామాతే పని నాయకుడు మా జగన్మోహన్ రెడ్డి. అంతేకాదు ఆయన రాజశేఖర్ రెడ్డి గారి యొక్క యువ కుమారుడు కాబట్టి ప్రతి మాట పేదవాడి గుండెల్లో ఆయన 10 కాలాలు నిలబడాలనే ఒక కోరికతో, ఒక మమతతో, ఒక అభిమానంతో నా జనం ఇంత కష్టాల్లో ఉన్నారు, తప్పకుండా వాళ్ళందరినీ కూడా ముందుకు నడిపిస్తా, నడిపించి తీరుతా అని చెప్పినటువంటి ఆ యువ నాయకుడిని ఒక్కసారి మనందరం పెద్దల అమ్మమ్మలు, అవ్వలు, తాతలు మీ గురించి ఆలోచిస్తున్నాడు, మీకు మహత్తరమైన స్కీములు పెడుతున్నాడు. 3,000 ఇస్తారు, వచ్చి ఓటేయమని అడుగుతారు. కానీ జగన్ అదే చెప్తున్నాడు, వద్దమ్మా వద్దు, అవ్వలకి తాతలకి ఒకే మాట చెప్తున్నా, మీరు ప్రతి ఒక్కరూ కూడా జగన్ ఆస్వాదించండి, మన పిల్లల భవిష్యత్తులు, భావితరాల భవిష్యత్తులు కాపాడుకోవాలి. ఇవాళ నేను రాష్ట్రమంతా తిరుగుతున్నా, ఎందుకంటే ఒకే ఒక కోరిక. ఆ కరుణామయుడి సినిమాలో ఒక సీన్ నేను కరుణామయుడిగా చేసిన దాంట్లో ఆయన చేయని పాపానికి ఆయనకి సిలువ శిక్ష వేసి కొరడాతో కొడుతూ ఉంటే, ఆయన కింద పడుతుంటే లేస్తుంటే ఆయన ఒక్క మాట అన్నాడమ్మా, బాగా గుర్తుపెట్టుకోండి, దాని అర్థం ఏంటో మీరు తెలుసుకోండి. ఆ జెరూసలేంలోనే ఉన్న స్త్రీమూర్తులంతా కూడా ఏడుస్తుంటే, అయ్యా ఏం పాపం చేశారు, ఆయన ఎందుకు అలా హింసిస్తున్నారు, వద్దు వద్దు అంటూ మెల్లగా పైకి లేచి రక్తం కారుతోంది, అయినా కూడా లెక్క చేయకుండా ఒక్క మాట అంటాడు, అమ్మలారా నా కోసం ఏడవకండి, మీకోసం మీ పిల్లల కోసం ఏడవండి అన్నారు. అమ్మలారా నా కోసం ఏడవకండి, మీకోసం, మీ పిల్లల భవిష్యత్తు కోసం, మీ ప్రాంత అభివృద్ధి కోసం, మీ రాష్ట్ర అభివృద్ధి కోసం ఒక్కసారి ఆలోచించండి, మీ పిల్లల భవిష్యత్తు ముఖ్యం అని చెప్తూ ఇవాళ స్త్రీమూర్తులంతా జ్ఞాపకం పెట్టుకోవాల్సిన ఒకే ఒక మాట, ఆయన అమ్మలారా అన్నాడు, అయ్యలారా అనలేదు. ఎందుకంటే స్త్రీకి ఎంత గౌరవం ఇచ్చాడు. స్త్రీ సృష్టికర్త. ఆ సృష్టికర్తని మనం వాళ్ళు తలుచుకుంటే ఈ చంద్రబాబు నాయుడు ఆయన కొడుకు ఉన్నారే, గాల్లో త్రిమూర్తులంతా ఒక్కసారి కలిసి ఊతే చాలు, అంతే అంతే. కాబట్టి స్త్రీమూర్తులకందరికీ నేను చేతులెత్తి నమస్కరిస్తున్నానమ్మా. ఇది మీ బాధ్యతమ్మా, మీ పిల్లలందరినీ కాపాడుకోవాల్సిన బాధ్యత ఇది తల్లులు అని చెప్తూ ప్రతి ఒక్కరూ కూడా ఈ వచ్చే ఎలక్షన్స్ లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకి ఓటు వేయాలి.
నా చిన్నతనం నుంచి ఈ రోజు వరకు పనిచేశాం. పార్టీ అధికారంలో ఉన్న తర్వాత కూడా 3.5 సంవత్సరాల నుంచి నేను పార్టీలో జరుగుతున్న పరిణామాలన్నింటినీ గమనించిన తర్వాత ఈ రోజున జరుగుతున్న నష్టాలను బెరీజ్ వేసి మనుషులకి ఇవ్వని గౌరవం, అభిమానులకి కార్యకర్తలకు చేయవలసిన న్యాయాన్ని మర్చిపోవడం చేత ఈ రోజున ప్రజలు ఏదైతే కోరుకుంటున్నారో ఆ కోరుకునే పార్టీ వైఎస్ఆర్ పార్టీ అని నేను అర్థం చేసుకున్న తర్వాత ఈ రోజున తెలుగుదేశం పార్టీకి మరి రాజీనామా చేసి ఈ రోజున ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి అభ్యర్థి గెలిచేదానికి మా వంతు సహాయ సహకారాలు అందించి ఈ పార్టీలో ఉన్నటువంటి సభ్యులకి ప్రజలకి సంతోషం కలగాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు మచిలీపట్నం పార్లమెంటు నియోజకవర్గంలో అసెంబ్లీ నియోజకవర్గం అయినటువంటి పెనమలూరు నియోజకవర్గం మాజీ మంత్రి పార్థసారథి గారు ఈరోజు నామినేషన్ వేయటం జరిగింది. నామినేషన్ చూస్తేనే ప్రజల యొక్క తీర్పు ఏ రకంగా ఉంటుందో స్పష్టంగా అర్థమవుతూ ఉంటుంది ఏ ఎలక్షన్కైనా. ఈరోజు సారథి గారితో కలిసి మరి ఈరోజు నామినేషన్ కార్యక్రమానికి ఇక్కడికి వచ్చినప్పుడు ప్రజలు తండోపతండాలుగా నీరాజనం పలికారు. ఇది ఒక మంచి శుభసూచకం. పార్థసారథి గారు అలాగే పార్లమెంట్ సభ్యుడిగా నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుందనటానికి ఇది ఒక మంచి ఉదాహరణ. అదే రకంగా మేము అధికారంలోకి రాగానే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సమస్యలు ఏదైతే ఉన్నాయో ప్రత్యేక హోదా సాధించటం, బందర్ పోర్టు నిర్మాణం కంప్లీట్ చేయటం, కొన్ని పరిశ్రమలు బందర్ పోర్టులోకి తీసుకొచ్చి ప్రత్యేక హోదా ద్వారా యువత ఎంతోమంది చదువుకున్నటువంటి యువతకి కొంతమందికి ఉద్యోగ అవకాశాలు కల్పించటం ప్రధానమైనటువంటి ధ్యేయం. అలాగే ఇది కృష్ణా డెల్టా ప్రాంతం. ఈ కృష్ణా డెల్టా ప్రాంతంలో రెండు పంటలకి నీళ్లు ఇవ్వాలనేది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఉద్దేశం. రెండు పంటలకి నీళ్ళు ఇవ్వటం, పండినటువంటి పంటకి గిట్టుబాటు ధర కల్పించటం, త్రాగునీటి సమస్య అన్ని గ్రామాల్లో లేకుండా చేయటం మా ప్రధాన అజెండా ఇది. అదే రకంగా బీసీలకి ఈరోజు మహిళా సోదరీమణులకి 45 సంవత్సరాలకే 3000 దాకా పెన్షన్ ఇవ్వటువంటి కార్యక్రమం. మరి మా నవరత్నాల రూపంలో ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా విస్తృతంగా ఈ 15-20 రోజుల్లో ప్రచారం చేసి ప్రజల్లోకి తీసుకెళ్ళి చంద్రబాబుని నమ్మొద్దు, మరలా చంద్రబాబు అధికారంలోకి వస్తే 5 సంవత్సరాలు మరలా ఈ రాష్ట్రానికి చీకటి రోజులే, జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించండి, ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే తిరిగి రాజశేఖర రెడ్డి గారిని యొక్క స్వర్ణయుగం ప్రజలంతా చూస్తారు అని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ,
అంతకు ముందు ఈ నియోజకవర్గంలో కనీవిని ఎరగని రీతిలో ఈరోజు నియోజకవర్గంలోని కార్యకర్తలందరూ కూడా ఎంతో ఉత్సాహంతో మండు టెండను కూడా లెక్క చేయకోకుండా ఈ నామినేషన్ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు వారందరికీ కూడా శిరస్సు వంచి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఈరోజు వచ్చిన ప్రజానీకాన్ని చూస్తే జగనన్న ముఖ్యమంత్రి కావాలని ఎంత తహతహలాడుతున్నారో, ఈ ప్రభుత్వం వల్ల ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నారో మనకి అర్థమవుతుందని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. నేను చాలా వరకు మేము పార్టీ పరంగా కొంతమందిని ఈ కార్యక్రమంలో పాలు పంచుకునే విధంగా చేసినా కూడా ఎక్కువ శాతం స్వచ్ఛందంగా ఈ కార్యక్రమంలో పాల్గొనటం చాలా సంతోషాన్ని ఇచ్చిందని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను. నేను తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. అదేవిధంగా కార్యకర్తలు ప్రజల ఆశీర్వాదంతో పెనమలూరు నియోజకవర్గంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా బందరు పార్లమెంట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని చెప్పేసి నేను గట్టిగా నమ్ముతా ఉన్నాను. ఏదేమైనా కూడా విజయం కోసం మేమందరం కూడా కార్యకర్తలు, నాయకులు అందరం కూడా కష్టపడి పనిచేసి జగన్ అన్న నాయకత్వాన్ని నిలబెట్టడం కోసం.